భారతీయుల డాలర్ డ్రీమ్ ఇకపై కలలుగానే మిగిలిపోయేలా కనిపిస్తోంది. అమెరికా వెళ్లి సెటిల్ అవ్వాలనుకునే వారికి ట్రంప్ కొత్త నిర్ణయాలు షాక్ ఇస్తున్నాయి. రెండోసారి అధికారం చేపట్టినప్పటి నుండి విదేశీ విద్యార్థులను టార్గెట్ చేసుకున్న ట్రంప్ చిన్న చిన్న సాకులు చూపించి దేశం నుంచి పంపేస్తున్నారు. దీంతో యూనివర్సిటీ సైతం చేతులెత్తేస్తున్నాయి. ఎలాంటి కారణాలు చెప్పకుండానే విద్యార్థుల వీసాలను హోంల్యాండ్ సెక్యూరిటీ రద్దు చేస్తోంది. దీంతో ఏ క్షణంలో ఏం జరుగుతుందోనని విద్యార్థులు ఆందోళన చెందుతున్నారు.
అమెరికాలో చదువుకుని అక్కడే ఉద్యోగం సంపాదిస్తే లైఫ్ అంతా సెటిల్ అయిపోతుందని చాలా మంది కలలు కంటారు. ఇక ఇండియాలో మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అయితే అప్పు చేసి మరీ తమ పిల్లల బంగారు భవిష్యత్తు కోసం యుఎస్ పంపిస్తారు. ఒకసారి యుఎస్లో స్టూడెంట్ వీసా వస్తే చాలు, ఇక జీవితం సెట్ అనుకుంటారు. కానీ ట్రంప్ రెండోసారి అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. అమెరికాలోకి అడుగు పెట్టాలంటేనే చాలామంది భయపడే పరిస్థితి నెలకొంది. మేక్ అమెరికా గ్రేట్ అగైన్ నినాదంతో అధికారం చేపట్టిన ట్రంప్ విదేశీలపై ఉక్కుపాదం మోపుతున్నారు. ఇప్పటికే అమెరికాలో ఉంటున్న అక్రమ వలసదారులను ఖైదీల్లాగా సంకెళ్లు వేసి సైనిక విమానాల్లో పంపేశారు. ఎఫ్ వన్ వీసాతో అమెరికాలో చదువుకునేందుకు వచ్చిన విద్యార్థులు చేసే పార్ట్ టైం జాబ్స్ పైన ఆంక్షలు విధించారు. దీంతో వారి జీవనం కష్టంగా మారింది. అమెరికా పంపేందుకు అప్పులు చేసిన విద్యార్థుల తల్లిదండ్రులు ఇప్పుడు వారి పిల్లలకు ప్రతి నెలా డబ్బులు పంపేందుకు కష్టాలు పడుతున్నారు. ట్రంప్ ఏ ముహూర్తాన అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టారో అప్పటి నుంచి విదేశీ విద్యార్థుల డాలర్ డ్రీమ్స్ కలలుగానే మిగిలిపోతున్నాయి. ట్రంప్ అమెరికా అధ్యక్ష బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి విదేశీ విద్యార్థులను టార్గెట్ చేసుకున్నారు. సాకులు వెతుక్కుని మరీ సాగనంపుతున్నారు. ఎలాగైనా చేసి వారిని వెనక్కి పంపాలని కంకణం కట్టుకున్నారు. చిన్న చిన్న సాకులు చూపించి దొరికిన వారిని దొరికినట్టు స్వదేశాలకు పంపిస్తున్నారు. ఇన్నాళ్ళు స్టూడెంట్ వీసాతో వెళ్లి జాబ్లు చేసే వారిని టార్గెట్ చేసిన ట్రంప్ సర్కార్ ఇప్పుడు క్యాంపస్లో చదివే స్టూడెంట్స్ను విడిచిపెట్టడం లేదు. అమెరికా ప్రభుత్వం ఒత్తిళ్లతో యూనివర్సిటీలు సైతం చేతులెత్తేస్తున్నాయి. ఇటీవల ఏ కారణం లేకుండా మిచిగాన్ యూనివర్సిటీలో చదివే కొందరు విద్యార్థులను టెర్మినేట్ చేసింది హోంల్యాండ్ సెక్యూరిటీ డిపార్ట్మెంట్. ఈ విషయాన్ని విద్యార్థులకు మెయిల్స్ ద్వారా యూనివర్సిటీ పంపించింది. ఈ విషయంలో తాము జోక్యం చేసుకోలేమని యూనివర్సిటీ స్పష్టం చేసింది. కేవలం మిచిగాన్ సెంట్రల్ యూనివర్సిటీ మాత్రమే కాదు, వివిధ యూనివర్సిటీల్లో చదివే విదేశీ విద్యార్థులకు ఇలాంటి మెయిల్స్ వెళుతున్నాయి. దీంతో ఉన్నత చదువు కోసం అమెరికా వెళ్లిన విద్యార్థులు వారి పేరెంట్స్లో ఆందోళన మొదలైంది. ఇక విద్యార్థులకు వీసాలను అందించే ఓపీటీ ప్రోగ్రాంను రద్దు చేయాలని ట్రంప్ సర్కార్ భావిస్తోంది. సాధారణంగా అమెరికాలో చదువుకునేందుకు వెళ్లిన విద్యార్థులకు చదువు పూర్తయిన తర్వాత మరో నాలుగేళ్లు అక్కడే పనిచేసుకునేలా ఆప్షనల్ ట్రైనింగ్ ప్రోగ్రాం ఉంటుంది. దీన్ని రద్దు చేసేందుకు రిపబ్లికన్లు అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెడుతున్నారు. ప్రస్తుతం అమెరికాలో దాదాపు మూడు లక్షల మందికి పైగా భారతీయ విద్యార్థులున్నారు. వారిలో తొంభై ఎనిమిది వేల మంది ఈ ఓపీటీ ప్రోగ్రాంలో ఉన్నారు. ఒకవేళ ఈ ఓపీటీ రద్దయితే భారతీయ విద్యార్థులకు బిగ్ షాక్ తగిలినట్టు అవుతుంది. దీంతో వారంతా తక్షణమే అమెరికాను వదిలి రావాల్సి ఉంటుంది. ఇదిలా ఉండగా తాజాగా విదేశీయులకు ట్రంప్ సర్కార్ మరోసారి బిగ్ వార్నింగ్ ఇచ్చింది. అక్రమంగా ఉంటున్న వారంతా అమెరికా విడిచి వెళ్లాల్సిందేనని అల్టిమేటం జారీ చేసింది. టికెట్ కొనే స్తోమత లేకుంటే రాయితీ కూడా ఇస్తామని ప్రకటించింది. లేదంటే ఫైన్ వేయడంతో పాటు జైలు శిక్ష సైతం వేస్తామని హెచ్చరించింది. జరిమానా కట్టేవారు, జైలు శిక్ష అనుభవించిన వారు భవిష్యత్తులో చట్టపరమైన మార్గంలో కూడా అమెరికాలోకి ప్రవేశించే అవకాశాన్ని కోల్పోతారని తేల్చి చెప్పింది. దీంతో పాటు అమెరికాలో ముప్పై రోజులకు మించి నివాసం ఉంటున్న విదేశీయులు సెల్ఫ్ డిక్లరేషన్ ఇవ్వాలని ఆదేశించింది. తప్పనిసరిగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలని సూచించింది. లేదంటే నేరంగా పరిగణిస్తామని వార్నింగ్ ఇచ్చింది. ఫైనల్ ఆర్డర్ అందుకున్న వారు ఒక్కరోజు ఎక్కువగా ఉన్న రోజుకు తొమ్మిది వందల తొంభై ఎనిమిది డాలర్లు అంటే ఎనభై ఆరు వేల రూపాయల చొప్పున ఫైన్ కట్టాల్సి ఉంటుందని హెచ్చరించింది. హోంల్యాండ్ సెక్యూరిటీ సొంతంగా దేశం వీడకపోతే వెయ్యి నుంచి ఐదు వేల డాలర్ల ఫైన్ విధించబోతున్నట్లు మరోసారి గుర్తు చేసింది. H one B visa, student visa వారికి నిబంధనలు నుంచి మినహాయింపు ఇచ్చింది.